అబ్బా, ఇంట్లో ఎలుకలు రాజ్యమేలుతున్నాయి. ఎంత గోలగోల చేస్తున్నాయో, చిరాకు తెప్పిస్తున్నాయి. ఇంట్లో ఒక్కటేంది, అన్నీ సగం సగం చేసి పడేస్తున్నాయి. ఆలుగడ్డలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, కొత్తిమీరలు ఇవన్నీ సరిపోవన్నట్టు బియ్యము, బట్టలు అన్నీ అంగడంగడి చేస్తున్నాయి. వీటి పని చెప్పాలి. ఎలుకల బోన్ తెచ్చి అందులో ఓ బజ్జీ ముక్క పడేసి మీ పని చెప్తానుండుండ్రి. ఏమయ్యా, సాయంత్రానికి ఓ నాలుగు బజ్జీలు తీసుకురా. మనకు రెండు, మన చుట్టాలకు రెండు. చుట్టాలెవలే, ఎవరూ రాలేదుగా. నువ్వో ఎర్రి ఎంగలప్పవి. ఎలుకలయ్యా ఎలుకలు పానాలు తీస్తున్నాయి. ఇంట్లో ఏ సామాను చక్కగుంచుతలేవు, అన్నీ సగం సగం కొరికి పడేస్తున్నాయి. వాటిని ఇంట్లో నుంచి ఎట్లనన్నా తరిమి కొట్టాలి. సరే గాని మర్చిపోకుండా తీసుకురా. సరే తెస్తాలేవే. బజ్జీల వాసన గుమ్మాయించి కొడుతుంది. ఇవాళ ఈ బజ్జీల వాసనతో ఎలుకల్ని ఎట్లనన్నా పట్టుకోవాలి. ఓ బజ్జీ ముక్క, ఓ ఉల్లిపాయ ముక్క ఈ బోన్లో వేస్తే గింగిరాలు తిరుక్కుంటా మీరు ఎట్లా రారో చూస్తా. ఏమి జాను, ఇటు చూడు, ఈ ఇంటిది మనల్ని పట్టుకుందామని ఎంత ప్లాన్ వేసిందో చూడు. అవునే బాను, గట్టి ప్లానే వేసింది. మనం తింటే దీని సొమ్మంతా అరిగిపోతుందట. అయినా మనం తీసింది దీని ఏషాలకు బోన్లో పడతామా ఏంది? ఏంది మొన్నని ఆ పక్కింటిది పెట్టిన బోన్లో మన బావ సిక్కుకొని విలువిలా కొట్టుకున్నాడు. పాపం వాడు బతికాడో సచ్చాడో. ఆ పక్కింటి పక్కచో ఊళ్ళో వదిలితే మళ్ళీ వాడు ఎవడింట్లోనైనా దూరుతాడని దూరంగా ఆహారమే దొరకని ఆ ఊరవతల విడిచిపెట్టొచ్చింది. పాపం భద్రం బాబా మన అత్త ఏరి కోరి భద్రంగా ఉంటాడని భద్రమని పేరు పెట్టిందట. పాపం భద్రం కాస్త అభద్రం అయిపోయిండు. కనబడని బాబతు లిస్టులో చేరిపోయిండు. సరే సరే, నువ్వు ముచ్చట ముద్దుగానే చెప్తున్నావు కానీ మనం మన ఇంట అమ్మేసిన ప్లాన్లకు దొరకకుండా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. సర్లే, మనం ఈ రోజుకు కొంచెం ఆగడాలు తగ్గించుకొని మూసుకొని పడుకుందాం పద. తెల్లారింది. బోన్లో ఒక్క ఎలుక పడలేదు. వీటితో ఇంకా ఎంత భరించాలో ఏమో. కూరలు, ఆకులు, బట్టలు, పేపర్లు, పెన్నులు ఇవెవ్వి సాలవన్నట్టు కాళ్ళు ఏళ్ళు కూడా కొరకబట్టే. పొట్టబల్గా తింటున్నాయి. ఇల్లంతా ఎలుకల పెంటే, గబ్బు వాసన కొడుతుంది. అబ్బా, చేసి చేసి నడుములు పడిపోతున్నాయి. ఏమయ్యా, ఈ ఎలుకాయనం ఎంత చెప్పినా ఒడవదు కానీ ఈ ఎలుకల బాధ నేను భరించలేను. ఈ ఎలుకల ప్యాడ్లన్నా తీసుకురా, అవన్న పెడితే ఈ ఎలుకలు పడతాయో ఏమో సుత్తా. ఏ భాను, ఏ ఏ రాత్రైంది, మన ఇంటామె మళ్ళీ బోను గీను పెట్టిందో ఏమో. అది పెట్టే ఉంటుంది. ఏ బజ్జీకో ఎగ్గు బుజ్జికో పడతామని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సరే సరే, కాస్త చూస్తూ వెళ్ళు. అయ్యో అయ్యో, ఇదేదో నా కాళ్ళ కంటుకుపోయిందే, ఇదేదో కొత్త ప్లాన్ వేసింది, అయ్యయ్యో.
ఏ బాను, ఏడవద్దే, కాస్త ఒక్క చేసుకునిరా. ఓహో, నేను రాలేకపోతున్నాను. అయ్యయ్యో, నువ్వక్కడే ఉండే, నువ్వు వచ్చావంటే నీ గతి అంతే. నేను చచ్చినట్టే నీ పని అయిపోతుంది. నువ్వు జాగ్రత్త. హే బాను, నిన్ను ఎలా వదిలి వెళ్ళేదే? నువ్వు లేకుండా ఎలా బతికేది? నేనేం చేయలేకపోతున్నాను. అయ్యో, తెల్లవారుతుందే, నువ్వు వెళ్ళవే. హో హో, సరే వెళ్తలే. ఏమయ్యా, ప్యాడకు ఎలుక అతుక్కుందయ్యా, కాస్త లేచి తీద్దురా. ఏంది, నేనా? నేను అస్సలు తీయనే, నువ్వే తీసి పడేయ్. అబ్బా, ఈయనకే పని చెప్పినా అంతే, ఒక్క పట్టాన ఏ పని చేస్తావడు. అయ్యయ్యో, దీన్ని తీసి ఆ మురికి కాలువలో పడేయాలి. అయ్యయ్యో జాను, నా పని అయిపోయిందే. దీని చేతుల్లో నాకు చావు ముడిందే. ఎక్కడున్నావు నువ్వు? ఇది బల్లి మీద పడితేనే బజారంతా దుంకుతుంది. ఇది కప్ప ఇంట్లోకి వస్తేనే ఇల్లంతా కప్పలా గెంతుతుంది. అట్లాంటిది ఇది నన్ను మురికి కాలువలో వేస్తుందట్నే జాను. నా పని అయిపోయిందే ఈ రాక్షసి చేతుల్లో. మనము ఈ మనుషుల్లాగా బతకడానికే పుట్టాం కదే, ఎందుకే వీళ్ళు ఇట్లా తయారయ్యారు? బతకనిచ్చట్టుగా లేరే. అయ్యయ్యో, ఇది నన్ను కాలువలో పడేసిందే. హోసే, నన్ను చంపేస్తున్నావు కదే. నీకు నన్ను చంపే హక్కు ఎక్కడిదే? నువ్వు నాలాగే ఎలుకలాగే పుట్టి ఎలుకలాగే చేస్తావే.
మీకు మా కథ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.